Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, నేను ఈరోజు సింపుల్గా Tasty గా ఎగ్ ఆమ్లెట్ని అయితే వేసి చూపిస్తున్నానండి. చూడండి, చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చేసే విధంగా ఒకసారి చేయండి. దాంట్లో కావాల్సిన నేను మూడు ఎగ్స్ని అయితే తీసుకున్నానండి. చూడండి, ఒక చిటికెడు పసుపు, కొంచెం కారం అండి, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం మిరియాల పొడి మిరియాల పొడి అండి కొంచెం. చూడండి, వీటిని ఒకసారి కలుపుకుందామండి. త్రీ వీక్స్ ఎగ్స్ని అయితే వేసుకుందాము. మూడు ఎగ్స్ అయితే వేసాం కదండి. బాగా ఫ్లఫీగా వచ్చేటట్టుగా, నురగ వచ్చేటట్టుగా బాగా కలుపుకోవాలండి. అప్పుడు మన ఎగ్ ఆమ్లెట్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. చూడండి, ఇట్లా బాగా కలుపుకుంటా ఉండలు ఏం లేకుండా బాగా కలుపుకోవాలండి. నురగ బాగా రావాలి. ఇదిగోండి, టూ are three minutes పాటలైతే ఇట్లా బాగా కలుపుకోవాలండి. విస్కర్తో కలుపుతున్నానండి. చూడండి, ఇంత బాగా ఇట్లా నురగైతే రావాలండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. ప్యాన్ అయితే హీట్ అవ్వాలండి. చూడండి, ప్యాన్ అయితే హీట్ అయిందండి. లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకుందామండి. చూడండి, ఇట్లా ఒక్కసారి కలిపేసుకొని ఆమ్లెట్ అయితే వేసేసుకుందామండి. ఒక టూ మినిట్స్ పాటు అయితే కదలిపోద్దండి. చూడండి, కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. లైట్గా ఇట్లా అప్లై చేసే ఇట్లా వేసేసుకుందామండి. లైట్గా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చూడండి ఎట్లా పొంగుతుందో. చూడండి ఎంత బాగా ఎట్లా ఫ్లఫీగా పొంగుతుందో. ఇట్లా పొంగాలండి. బాగా కాలిన తర్వాత టర్న్ చేసుకుందాం. చూడండి, సెకండ్ వైపుకి తిప్పేసుకుందాము. చూడండి ఎంత బాగా పొంగుతుందో.
చూడండి, చాలా ఫ్లఫీ ఫ్లఫీగా ఎగ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిందండి. వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, చాలా ఫ్లఫీగా ఉందండి ఎగ్ ఆమ్లెట్. మన ఎగ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. చూడండి ఒక్కసారి వీడియో క్లిప్లో చూపించే విధంగా మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చూడండి, మన ఎగ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిందండి. ఇట్లా పిల్లలకైతే ఒక్కసారి పెట్టండి, చాలా బాగుంటుందండి. నేను తీసుకున్నాను చూడండి. రైసు మునక్కాయ పప్పు అండి, మునక్కాయ పప్పు అండి, ఆమ్లెట్ అండి. ఇగో నేను చూపిస్తున్నాను కదా, ఒక్కసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, ఆమ్లెట్ చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.